ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర పదవ అధ్యాయము. బ్రహ్మదేవుడు బాగా ఆలోచించి శివుడు ఉండే వెండికొండకు వెళ్ళాడు. బ్రహ్మరాకకు శంకరుడు ఆనందాన్ని వ్యక్తపరిచాడు. ఆయనకు సకల మర్యాదలు చేసి గౌరవించి పూజితాసనం మీద కూర్చుండబెట్టాడు. విధాత, విశేషములేమైనా ఉన్నాయా? ఎందుచేత ఇక్కడికి వచ్చారో తెలియజేయండి అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, శంకర, లక్ష్మీదేవి ఎడబాటు వలన శ్రీ మహావిష్ణువు భూలోకమున శేషాచలము చేరి ఒక పుట్టలో నివసించటం ప్రారంభించాడు. నిద్రాహారాలు లేక శుష్కించి శ్రీమన్నారాయణుడు ఒక పుట్టలో ఉన్నాడు. ఉపవాసాలతో ఆయన దినదినము కృషించుచున్నట్లు నారదుడి వలన తెలిసింది. కనుక మనం ఈ దశలో నారాయణునికి ఉపకారం చేయాల్సి ఉంది. మనమిరువురము ఆవు దూడలాగా రూపాలు ధరించి నారాయణుడున్న వంటి పుట్టను చేరి ఆయనకు ఆహారముగా పాలనిచ్చినట్లయితే కొంతలో కొంత ఆయనకు ఉపకారం చేసిన వారమవుతాము అన్నాడు బ్రహ్మదేవుడు. అది విన్న శంకరుడు, అంతకన్నా మనకు కావలసినదేమున్నది? ఆపదయందున్న వారిని ఆదుకొనుట కన్నా గొప్ప ఇంకేముంది అన్నాడు. అదేగాక నారాయణుని పట్ల ఆ మాత్రము వ్యవహరించటము మన విధిగా భావించాలి, అలాగే చేద్దాము అన్నాడు. మన కార్యాలు సాధించటానికి సంధానం చేసేవారెప్పుడూ కావలసే ఉండాలి. అందువలన బ్రహ్మ శివుడు ఇద్దరూ సరాసరి భూమండలానికి వెళ్ళి కొల్లాపురం చేరారు. అక్కడ తపస్సు చేసుకుంటున్న రమాదేవిని దర్శించి, అమ్మ, కోపం చాలా చెడు వస్తువు. నువ్వు కృష్ణు నువ్వు విష్ణువుపై కోపగించి భూలోకానికి వచ్చిన కారణంగా పండంటే మీ సంసారంలో కలతలు అగ్నికణాలు రేగాయి. అవి మీ సంతోషాన్ని దహించి వేశాయి. విష్ణువు విషయము నీకు తెలిసిందా అన్నాడు. ఆయన ఇప్పుడు మునుపటిలాగా కళాకాంతులతో చిరునవ్వులు చిందించే విష్ణువు కాదు, చాలా దైన్య దిశలో ఉన్నాడు. నీకోసము క్షణమొక యుగముగా భూతలానికి చేరి వెతుకుతూ వెతికి వెతికి వేసారి శేషాద్రి చేరి అక్కడున్న ఒక పుట్టలో తలదాచుకొని నిద్రాహారాలు లేక దిగాలు పడి శుష్కించి శుష్కించి ఉన్నాడు. ఆయనకు ఎలాగైనా ఆహారం అందించాలని మా కోరిక. ఇందుకోసము నువ్వు చేయాల్సిన పని ఒకటుంది. మేము ఆవుదూడల రూపాలు ధరిస్తాము. నువ్వు గొల్లబామ వేషము ధరించి ఆవుదూడలమైన మమ్మల్ని తీసుకుని వెళ్ళి చోళరాజుకు అమ్మాలి. ప్రతిదినము చోళరాజు యొక్క మందతో కలిసి వెళ్ళి మేము పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు క్షీరాహారం ఇవ్వటం ప్రారంభిస్తాము. కాబట్టి మా కోరిక మన్నించాల్సింది అన్నారు. విధాతా శంకరుల మాటలకు లక్ష్మీదేవి వెంటనే సమ్మతించింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య చరిత్ర పదవ అధ్యాయం సంపూర్ణం.